అమ్మా ఏట్లుంది మరి? పరమాన్నం అంటారా, బెల్లం అంటారా, చెప్పాలి నువ్వు.
బెల్లం అన్నం అన్నా అదే, పరమాన్నం అన్నా అదే, ఏదైనా అదే.
అవునా? ఆ, అయితే నేను బెల్లము, పాలు,
పాయసం అంటేనేమో రవ్వతోని పిండితోని చేసేది పాయసం అంటారు.
ఉమ్,
ఇది బెల్లం అన్నం అయినా ఒకటే, పరమాన్నం అయినా గదే.
బియ్యంతో చేసినాం కాబట్టి. అయితే నేను పాలు, బెల్లం, ఇలాచీలు, బియ్యం అంతే వేసిన అలా. ఇంకేమేమి వేసుకోవచ్చు?
నువ్వులు పోసుకోవచ్చు, పల్లీలు దంచి పోసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఆ, ఆ,
నువ్వులు పోసుకుంటే సూపర్ ఉంటుంది.
ఆ.
ఇంకా కొబ్బరి కూడా దంచేస్తారు, దంచి కొబ్బరి పాలతో కూడా బెల్లం అన్నం అంటారు.
అవునా? మనమైతే మన బర్రెపాలతోటి చేసినాం.
మనకు పాలు ఉన్నాయి కదా, లేని వాళ్ళు అయితే అట్లా చేస్తారు.
ఆ, కాను
కొబ్బరి అంటే పచ్చి కొబ్బరి, కొబ్బరికాయ తెచ్చి పలగొట్టి కొంచెం మిక్సీ పట్టి పాలు ఉడబెట్టి వండుతారు బెల్లం అన్నం.
అవునా? ఆ, ఆ. ఉమ్, అమ్మ అయితే చాలా రోజుల నుంచి తిందాం అనుకుంటుంది. ఈరోజు కమ్మ తినమ్మా.